అడవిలో అద్రమనాజుగా తెల్లని చెప్పల్లే తెలియదలాడలా సోజాలో రామని అడవిలో
సోజాల సోజాల నాగమణి
బాగా పడతా లంక తెగుద్ది, లంక తిరుగుద్ది.
కట్టుకున్న బాధ ఏం కట్టుకోలే. వారన్నా బయలుదేరి వస్తా ఉన్నారా మంది దేవగంటలంతా ఉన్నారా సోదరా సోదరా రామని అడవిలో ఎక్కడ రిగా ఉన్నాడు పోరామ బావ ఆయన మొక్కరాను పోయి పోయి
సోజాల నాగమణి
వచ్చారు
గానాడు చూసినావా? గానాడు దేవగన్న చూసినావా? రాను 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 గిరి వీధి గిరికల కోట మీదకి వెళ్ళి వస్తాలమ్మా.
గ్రామాల మీదకి వెళ్ళి పోతా ఉన్నారా?
సోజాల సోజాల నాగమణి
ఆపో బావయ్యో బండి మీద నేనత్త, నిలుపో బావయ్యో బండి మీద నేనత్త. ఆపో బావయ్యో నీ బండి నేనత్త, నిలుపో బావయ్యో
నీ బల్లే నీరత్త.
బండి మీద నీ సోకు, బండి కింద నా సోకు, బండి మీద నీ సోకు, బండి కింద నా సోకు. అపో బావయ్యో నీ పల్లె నేనత్త, నిలుపో బావయ్యో నీ పల్లె నేనత్త. చూడు దేవగంటల మారి వీధికెళ్ళి పోతాను.
చంద్రవతి చంద్రవతి బాల మీదకి వెళ్ళి గా ఏడు రక్కయ్యలాలు పోతాంటే మేడ కింద పిల్లగాని మాత్రం కళ్ళ చూసిన వాళ్ళు.
మొగడే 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 మొగడే.
ఏ ఒక పొరికి. అయ్యో మొగడు నీకా నాకా?
నీ కాదు మొగడు, నాకు కాదు.
ఆ పొల.
పొలగాని పలిగింది,
అయ్యో ఏమైంది? కాయ వలిగి
కాయ పలిగింది,
ఏ కాదాబ్రు.
గొడికాయ వలిగింది.
ముందరే ముందరే ముందరే
ఆ
మంచిగా వండుకో, మంచిగా వండుకో.
అరే రే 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 పొలగాడు పాపం
ఓ పిచ్చిదానా, నీకు అర్థమైతలేదు.
అంటే గాయ కాకుండా
అలా మాల మీద పొల్ల అడ్డం పడ్డది, పొర కింద పడ్డది ఏ పాటో పొల్ల కొరకు పోరడచ్చుడు.
గట్లా.
అంతే.
పోరడు వచ్చినాక పోరడు ఎక్కంగా కాలు జారిందో మన నేలు
లవ్
పోరి
జారిందో ఒకటి కింద పడ్డాడు.
పలిగింది.
పోరి పొల్లగాడు ఊ అనవచ్చు, పొల్ల ఊ అనవచ్చు.
మన పెళ్ళే కాలే
ఈ అందుకనే
అన్ని అన్ని ఇప్పుడు చెప్తా
అయ్యో గట్లా పొల్ల కొలకు పొలగాడు వచ్చింది కాబట్టి
నా గట్ల గట్ల
అట్లా.
గాయతానికి చెప్పుకునే అదంతా వేరే రూట్లో పోతుంది.
కానీ పొలగాని వలిగింది, తలకాయ వలిగింది.
ఏంటిది
ఇక పొలగాని బతక పిల్లలం కావాలనే
కలిగింది? పాడు వచ్చింది తెలియదు, సావంది మనకు తెలియదు. నీకు ఎరక ఇప్పుడు వాడు వచ్చింది.
తెలియదు. రక్తం మడుగుతున్నాడు.
వాడు వచ్చిండో సావలేదో మనకు ఏర్పాటు కావాలంటే మొదలు నువ్వే మన ఆత్మహత్య చూడు.
ఏ కాదు అది దీన్ని
చెయ్యి హిందీలో, నీకు హిందీ రాదా?
రాదు రాదు
నాకు అత్తది నాది ఆత అంటారు.
ఇంగ్లీష్లో ఆయన అంటారు, హిందీలో చెయ్యి అన్నాడు.
ఆట అంటారు.
ఓ అయ్యో దేవుడా, అయ్యో దేవుడా, నువ్వు చచ్చిన పోరా, నువ్వు వందాలు గుడ్డ పరిస్థితులు ఊకే మూసుకో.
అయ్యో రే దేవుడా, ఏ దేవుడా, అయ్యో రే దేవుడా.
వాళ్ళు పొలని
ఓ గగనమందు పోయే దేవగనకలు కానాడు చూడు రీటు ఎప్పుడు ఓ మాల కిందికి దిగిల్లో
ఆ
మీరు సరిపెడతా చెప్పి అర్రే
బరాబరే.
ఆచుకో ఇటు దర్దత్త నాయ అటు నాయ్యా నీ నీకేం సోకాలు కుర్వదారం కట్టుకున్నావు నాయన.
అయ్యో దేవుడా,
రోజులే మారిపోయిన అయ్యారు. రేపు సావదాల ముసలోళ్ళు కూడా కుర్వదారాలు కట్టుకున్నా కుర్వదారం కట్టుకుని ఏం ఏర్పడతావు? మసంత పేరు కట్టుకోర్రి.
ఏ మీ కుర్రలం కాబట్టి కుర్రదారం కట్టుకుంటావు.
అయ్యో పోరడు చచ్చింది కదా.
అయ్యో చచ్చిపోయినా పోరండి.
ఓ అక్క, అది చూసు నువ్వు చూసు, అది ఇదైతే మంచిగా చూస్తే రెక్క పట్టి చూడు.
ఈ నా చూసినాక చూస్తావు
అంతేనా?
చూడాలి.
నేను చూస్తాను.
మొత్తం ఉన్న భూమి అంతా పవన్ గారికి పోయా.
అయ్యింది అటోటాక వచ్చింది పోరండి.
మేక సప్పలు పడ్డట్టు పడతారే చేపల.
అక్క మాకు ఏర్పాటు తెలియదు, చచ్చింది ఆవండి.
అంతే నేను చూస్తా అట్లా.
నువ్వు కూడా పొలగాడు.
అయ్యోనే దేవుడా,
దేవుడా
అయ్యో రే దేవుడా,
అయ్యయ్యో దేవుడా ఆగాదు, కొట్టుకుంటాను చూడాలి.
ఆ లంచదు.
కొట్టుకుంటలేదు, దాన్నే చూడాలి.
కొట్టుకుంటానా కొట్టుకుంటాను కొట్టుకుంటాను కొద్ది కొట్టుకుంటాను
ఏంది
ఇప్పుడు కొత్త కొత్త పాన
కొద్దిగా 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 కొట్టుకుంటాను.
దీన్ని దీన్ని నమ్మదు ఏదడుగునా, దీన్ని నమ్మదు.
గాన
లేస్తాడు, లేస్తే మూడు పడతాడు పోదాం.
గానాడు చూసినావా దేవగణ తండ్రి ప్రతి అమ్మ దేవతలు పొలగానికి మంత్రం వేసినాడా. పొలగాడు లేచింది చూడ, లేవంది చూడ. గగనవంతు చూసావు దేవగణులు ఎప్పుడు వెళ్ళిపోయిలా? గగనవంతు దేవగణులు ఎప్పుడు వెళ్ళిపోయినారా?
మరి దేవగానికలు మాత్రం వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయారో మరి వెళ్ళిపోయినాక గానాడు మాత్రం చక్రవర్తి రాజు గానాడు కనుక అటువంటి లేచి నిలబడ్డాడ. లేచి మాత్రం నిలబడితే మరి ఆనాడు మాత్రం అయ్యో నా అవ్వ చేసిన పుణ్యం, నా చేసిన పుణ్యం, ఇవాళ ఈ భగవంతుడు పుణ్యాన్ని మాత్రం నీ సచ్చినోడిని లేచిన నా అవ్వ కాన్పు గట్టిదనుకున్నాడు. కానాడు పిల్లగాడు మాత్రం చూడవమ్మా ఆ మేడ కింద లేచి మాత్రం ఆర్చొక్క తొమ్ము తొమ్మిండు. మరి ఆనాడు మాత్రం చంద్రవతి అయ్యా ఆనాడు మాత్రం చూడవమ్మా ఓ పిల్ల చంద్రవతి చంద్రవతి ఏమిటమ్మా చంద్రవతి చంద్రవతి ఏమిటా చంద్రవతి నా గుర్రం నాకిస్తే నా రాజ్యం వెళ్ళిపోతానమ్మా. ఇక గుర్రం వల్ల ఇయ్యలేవా చంద్రవతి? నా గుర్రం నాకిస్తే నా రాజ్యం పోతా, మా అవ్వ గలవోతా, మా అయ్య గలవోతా.
మాలు మీద చూడు చంద్రవతి మారు మీద ఉన్న కాడ మూడు గడియలలో మూసలు తెలుపుకొని కింది చూస్తే బావ చక్రవర్తి రాజు. ఇక ఓ బావ చక్రవర్తి నా బావో, ఇక ఓ బావ చక్రవర్తి నా బావా, ఏ దేవుని దయ వల్ల ఓ బావో, అయ్యో నువ్వు వల్ల బతికినావా ఓ బావా,
దీనా బావా నువ్వల్ల లేచినావా నా బావా?
మాలల్ల ఎక్కాలేవా ఓ బావా,
నేల మీద మన్ను పోయా మన్ను పోయా, మాల మీద దుమ్ము పోయా దుమ్ము పోయా, నన్ను పోయడాను లేక అగో ఇవాళ సప్పట్టు కొట్టి పిలిచి ఉచ్చత తన పాలన తీసిన అయ్యే దేవుడు పుణ్యాన్నో. అగో ఇవాళ లేచి నిలబడ్డ నేను. అగో ఇవాళ కనుక చూడు నీ మాల కట్టిండు కానీ మాల కట్టిన వాడు ఎట్లా కట్టిండు? ఇక మాల కళ్ళ మెత్తు లేవే చంద్రవతి, మాల కళ్ళ మెత్తు లేవే చంద్రవతి, మాల ఎట్లా ఎక్కువ నువ్వే చంద్రవతి.
అయ్యో బావ నాయి బావా ఓ బావో,
నా బావా
మానవ మెట్లు లేవు, నేను మాలెట్లు ఎక్కనంటే అయ్యో నా బావ మాలెట్లు ఎక్కాలని. అగో ఆ బిడ్డ ఆలోచించాను చూడు, శిఖర పువ్వులు ఉన్నాయి, పువ్వులన్నీ రాలిపింది. అగో పూదారం ఉంటే దారం తీసింది, మారి కిందికేసింది. ఓ బావా చక్రవర్తి, ఈ పూదారం పట్టుకొని మాలెక్కు బావా, బావా నా అందు సత్యం ఉండి ఓ బావో, అయ్యో నీ అందు భక్తి ఉండే ఓ బావా,
నీ అందుబట్టి ఉండే ఓ బావా,
పూదారం తాడావే ఓ బావా.
ఆడదారి పట్టు దున్నపోతుల పట్టు ఒక్కటన్నారు. అగో ఇవాళ ఆడది మాత్రం తెగదాకా బిగిస్తుందాట. అగో తెగినాక అయ్యో అంటారాట. ఈ పూదారం మాత్రం చూడు, దాని అత్కారం ఎక్కడా, నా అత్కారం ఎక్కడా?
చాలు
ఇవాళ శాలల్లో ఇంటికాడ ఉన్న నువ్వు దారం, దాని అత్కారం ఎక్కడా, నా వేట ఎక్కడనమ్మా? అగో ఇవాళ మాత్రం అలా ఈ దారం మాత్రం నా వేటు ఆపగలుగుతానమ్మా.
ఒకవేళ ఈ సత్యం కింద కనబడుతుంది.
అగో ఇవాళ మాత్రం దీని భక్తి ఏందో ఇక్కడ తెలుస్తుంది, దీని సత్యం ఏందో నాకు ఇప్పుడే తెలుస్తుంది అనుకున్నాడు. ఇక పూదారం పట్టినాడు చక్రవర్తి.
పట్టుకొని
మేడ కూడా ఎక్కబట్టే చక్రవర్తి.
మేడ కూడా ఎక్కవంటే చక్రవర్తి.
అవ నా మాత్రం భక్తి పర భక్తి ఉన్న దానందు సత్యం ఉన్నదనుకున్నాడు.
అయ్యో మాలల్ల ఎక్కటే చక్రవర్తి
చక్రవర్తి.
మాల మీద కత్తాండి ఇక సంబరం పట్టాడుతలే. అందుకే అన్నారు అతికే ప్రేమ ఏనాడు అక్కెరుకు రాదు. మా బావ మాలెక్కుతున్నాని మాల మీద కచ్చ వరకు రెండు చేతులు దానం విడిచి బావా దబ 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 మాలెక్కువ అన్నది. అయ్యో మాలెక్కువ అంటే కూడా ఓ దేవుడు
మళ్ళా
రెండు చేతుల దానం విడిచి పెడితే పిల్లగాడు చూడు ఉల్టా పల్టా ఉల్టా పల్టా మాల మీదకి.
ఇక మాల కింద పడ్డాట అవ్వలాలమ్మా. అవ సత్యన అన్నడాట చక్రవర్తి.
చక్రవర్తి
నీ కళ్ళ మండిపోనే చక్రవర్తి, ప్రేమ నీ ప్రేమ మీద మన్ను పోయా మన్ను పోయో,
నీ కళ్ళు మండిపోలే చక్రవర్తి, నీ ప్రేమ మీద మల్లవయ్యా మల్లవయ్యా,
ప్రేమ మీద దుమ్ము పోయా దుమ్ము పోయా.
నీ ప్రేమ మీద దుమ్మువయ్యా దుమ్మువయ్యా.
అగో ఇవాళ మాత్రం చూడు, ఆడదాన్ని మాత్రం అనగా అతక ప్రేమ పనిచేయదన్నారు, మగోని మాత్రం చూ చూడనట్టు చూడాలన్నట. అగో ఇవాళ అతక ప్రేమ నా మీద చూపెడితే ఇవాళ ఏమెక్కడికి వచ్చానమ్మా. అగో మళ్ళీ ఏ జాగల పడ్డాడో గదే జాగల కుప్పాయి కూలిండు బాలుడు చక్రవర్తి రాజు. ఇక వల్ల వల్ల ఎలా పట్టే ఓ దేవుడు, కుప్పాయి కూలినాడే గవ్వలారో. అవ చూడని సావ చూడని సావైతుంది. నేను ఒక్క అడుగు అయితే మాత్రం మేడెక్కుదును, నా గుర్రం నాకిస్తే మా అవ్వను కలబోదును, నా అయ్యను కలబోదును, నా అవ్వ మాత్రం మనకు కొడక పోవద్దు పోవద్దని మా అవ్వ బతులాన్న ఏం లేదు. అగో అందుకే అన్నారు పెద్దల మాట పెరగన్నం సద్దన్నారమ్మా. చెప్పంగా నన్ను సెడంగా చూడాలన్నారట. అదరా కొడక ఇగలోకో జగలోకో మచ్చలోకో మానవలోకం నువ్వు పోవద్దు కొడక పోవద్దురా, చేయికందిన కొడుకురా, నీకు పెళ్లి చేస్తావు, పెళ్లికి వచ్చినవురా, నువ్వు కొడుకులో బిడ్డలో కంటే ఆ పిల్లలు చూసుకుంటే మా ఆత్మ నిమ్మలం. నువ్వు వద్దురా కొడుకు అని అవ్వ నువ్వు సాటిమూర పెట్టి నాకు మాత్రం చెప్తే నీ మాటలు కాదా నచ్చి అలా ఏం సుఖపడితేనే అవ్వా. ఇవాళ మాత్రం అవ్వ మాటిన పోతే అయ్య మాటిన పోతిని. అరే కన్నవారి మాటలు కాదానత్తే ఇవాళ ఏం మాత్రం పేరు కచ్చిన ఏ కీర్తి కచ్చినావా. ఇక వల్ల వల్ల ఎలా పట్టే ఓ నాయనా, అవ్వ చూడాలి సావే ఓ దేవుడు, అయ్యా చూడాలి సావే ఓ నాయనా, నా సావ కాబట్టే నవ్వలారా. మళ్ళీ ఏ జాగల పడ్డాడో అదే జాగల పడ్డాడు. కుప్పాయి కూలిండు తాటి పండు గానాడు మాత్రం శిరం మలిగి మళ్ళీ ప్రాణం విడిచిండమ్మా.
చంద్రవతి బావా, నా ప్రేమ పాడుబడ, నా ప్రేమ ఏవతి, నీ ప్రాణం పోయిందని ఏడ్చి మానవీయ సోయి తప్పింది చంద్రవతి.
చక్రవర్తి రాజు పానం పోయింది. మానవ అప్పల్లో ఏడు చేరుస్తూ తప్ప అడ్డం పడ్డాయి.
చేపలు
ఈ దేవేంద్ర బిడ్డ దేవగాని నరలోకం వచ్చింది కదా, నరలోకం వచ్చి వీళ్ళు మరి తలవీడు తలబడి తానాలు చేసి శల్యమనం రాంగమని ఆయన అన్నాడు. అలాగ ముందుగా ఇంటికి రమ్మన్నాడు. మనం ఇంటి పోపదాం మన ఆయన ఎంత బాగా బతులో శల్య మన పట్నం దేవలోకం పోదాం రమ్మని.
దేవలోకం వెళ్ళిపోదామని చూసినావా? దేవగణలు చూడమ్మా, నరలోకాన్ని విడిచిపెట్టి దేవలోకం వెళ్ళిపోదామని మొదల పొదల గట్ల నడమా మొదల తగుమని పొదల పొదల గట్ల నడమా ఓల తగుమని పొడితేను చందమామ ఓల తగుమని గుమాడి మాకు తిన్నదండ దొరికే ఓల సగుమడి. దండ పేరే పూల దండ ఓల సగుమడి, దాని పేరే గోలుకొండ ఓల సగుమడి. ఇక గోలుకొండ గుల్లారాజా ఓల సగుమడి, చల్లాలమ్మే పల్లెలేవి ఓల సగుమడి. ఇక చల్లలమ్మే పల్లెలేవి ఓల సగుమడి, పడుతుదాని వన్నెలేవి ఓల సగుమడి. గానాడు చూసినావా దేవగణలు వెనుకకు మరి రాంగా గిరి మీద గిరికల కోట మీదకి వెళ్ళి రావటరా. రామ ఓ రామ అయోధ్య రామ గగనవంతు చూడవురా వాళ్ళు వస్తా ఉన్నారా. గగనవంతు చూడవురా వాళ్ళు వస్తా ఉన్నారా. ఇక చంద్రవాది మాలోరా మాలి గల్లి
మాది మీదకి వెళ్ళిపోతుంటే ఆనాడు పిల్లగాడు పోగా ఏ స్థానంలో అడ్డం పడ్డాడో మళ్ళీ పిల్లగాడు అదే స్థానంలో అడ్డం పడి ఉన్నాడు. చెల్లె నీది తొర్రి మంత్రం అయిపోయింది.
అక్క నేను అది వేసింది నువ్వే తొర్రి మంత్రం,
ఎవరు నేను పెద్దది వేసిన ఊళ్ళో పోయి చేసింది అది. అంటే పిల్లగాడు కుడి
దాని మంత్రం మారలే.
లేస్తాను
పక్క కుడి పక్క ఎడమ పొరిస్తాడు, ఎడమ పక్క ఎడమ
ఎడమ పక్కనే
ఎడమ పక్క కుడికి పొరిస్తాడు అని అంటే లేచిండు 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 అంటే పిల్లగాడు మళ్ళీ గానే ఉన్నాడు. కాదే
పొలగాళ్ళు లేవలే, ఏది లేవలే,
ఏంటిదే లేచేదో
దాన్ని
దాని మంత్రం వాడలే.
పొలగాడే లేవలే అంతే.
దాన్ని తొర్రి మాత్రం తొర్రి పని దాన్ని నువ్వు
కానీ మనం మంత్రం వేసిపోవాలన్నట్టు పొల పొలగాని దగ్గరికి వచ్చి పండుకున్న పొలగాని జీవనం రావాలని తండ్రి చెప్పిన దేవమంత్రంతో చూసినా పొలగాని చూడవమ్మా.
లేవు
దేవ జగన్నాథ దేవేంద్ర వనిత స్వరకోటి రూప శ్రీ మురహర ఇష్ట పాయిమ పరంద ఈశ్వర మహేంద్ర కరణ గంటదార జటోదారి శంకరుడా.
అయితే
పోయిన జీవాచి చూసినవా పొలగాని బొందులు నిండుకోవాలని చూసినవా మాత్రం వేసినప్పుడే
ఎగిరిపోయిన అంశం అంటే ఎగిరిపోయిన జీవ పిల్లగాని పొందిన నెలకొన్నది. పిల్లగాని పొందిన నెలకొన్నప్పుడు పిల్లగాడికి ఇట్లా కాలు రెక్కలు ఆడిస్తాను ఆడిస్తాను దేవగానికి అనుకున్న చెల్లె పోరలేస్తే నీ పడే పడతాడు నా పడే పడతాడు పోరడు ఉన్న కాడికైనా బలంగానే ఉన్నాడు చెల్లె.
లేస్తాను ఇక లేస్తాను లేస్తాను. పొలగాడు నరమానుడు మన దేవగాని పొలగాని మనతో రావద్దు, దేవలోకం ఇక్కడనే ఉండాలి, పొలగాని ఇక్కడనే ఉంచి పోదాం. ఈ వెనక
పిల్లగాడు కాళ్ళు అటు ఇటు బొర్రిస్తా అంటే ఈ దేవగనకలు ఏడుగురు మాత్రం గగనం అందిపోతాను. ఈ పిల్లగాడు లేచిండు. మరి లేచినోడు మరి ఎవరైనా మీరు చూస్తారా? నాలుగు దిక్కుల కళ్ళు చూస్తే ఎక్కడ ఎవరు లేరు. మరి దేవగానికని మీదికి వెళ్ళిపోతాను పిల్లగాడు మీరు చూస్తున్నాడు కాలే, అటు ఇటు చూస్తే ఎక్కడ ఎవరు లేరు. ఒకనాడు పిల్లగాడు అన్నాడు చంద్రవతి
పిల్లగాడు మాత్రం అటువంటి చక్రవర్తి రాజు ఇట్లా నాలుగు దిశలు తిరిగి చూస్తే మాత్రం ఎక్కడే వెళ్ళలేదు. అంటే భగవంతుడు పుణ్యాన్ని మాత్రం ఏ జన్మలు చేసుకున్న పుణ్యమో, అవ చేసిన పుణ్యమో, మా అయ్య చేసిన పుణ్యమేనో, ఒకవేళ మాత్రం ఏ జన్మలో నేను చేసుకున్న పుణ్యమేనో, ఇవాళ మాత్రం నేను లేచిన అనుకున్నాడు. చంద్రవతి చంద్ర
చంద్రవతి చంద్రవతి అంటే మూడు గడియల మూడు తెలుపుకొని ఓ బాబా చక్రవర్తి
నీ బావ తగ్గిదాలు దెబ్బ బావా బావా అని నా అయస్కాంతం వాళ్ళు అంటుకుంటే నోట్లే బావ అని చెప్పొద్ది.
బావా బావా ఇంత దూరం
నీ సూర్యు నా సూర్యు ఏడగలిచింది, నువ్వు అటువంటి మాత్రం నా ఆయివా బాయివా నా రక్త సంబంధమా బావా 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 అని మాత్రం ఉచితార్థంగా రెండు సార్లు పానం తీసినావు. నీకు న్యాయం అవుతుందని చంద్రవతి నా గుర్రం ఇస్తే మా అయ్యో మామ గలవు.
బావ గుర్రమిత్త గుర్రమిత్త నీ రాజ్యం పోతా అంటే నువ్వు లేని బతుకు ఈ బతుకు నాకెందుకు, నువ్వు లేకుండా బావా
నీ బావ పడు బావ నువ్వు బావ అంటే నాకు ముందుగా
నిమిషము ఉండలేను, బావా
నువ్వు లేకుంటే బావా
మాలెక్కు ఓ బావా చక్రవర్తి బావయ్యో ఓ బావా
మాల మీద మన్ను పోయ్యా, మాల మీద దుమ్ము పోయ్యా, మాల మీద మన్ను పోయ్యా.
వాళ్ళ మీద దుమ్ము
బావా బావా అని తీయగా పిలిచి నువ్వు తీయని మాటలతోని నా పానం తీయబడితే కదనే.
పిల్ల మాలెక్కు అంటే
నచ్చిన వాళ్ళు నచ్చిన వాళ్ళు బావ అంటే ఇష్టం ఉండదు కానీ నచ్చని వాళ్ళు ఎన్నిసార్లు బావన్న పడతాడు ఆయన.
అంతే. ఏమి నచ్చుడు నీ నచ్చుడు పాడవాడా. అవో ఇవాళ మాత్రం చూడు బావ బావ అని పిలిచి తీయని మాటలతోటి నా పానం తీయబడితే అమ్మ.
మాలెక్కు అంటే ఉన్న పూదారం కింద పడ్డది. పిల్ల నాతోటి పడగ దారం పడ్డది. మాలెట్లు ఎక్కానంటే బావ బాధపడకని కట్టుకొంగు ఉంచుకునేది కడమ చీర మాల కిందికేసింది. ఈ చీర పట్టుకొని మాలెక్కాలేవో బావా, ఈ చీర పట్టు
సరే పర్వాలేదన్నాడు గాలాడు చక్రవర్తి రాజు. అవో చీర మాత్రం పట్టుకొని గాలాడు మాల ఎక్కబట్టనా.
దేవా దేవా
చీర కూడా మళ్ళా పట్టుకొని కూడా మళ్ళా
మా ఎక్కువ కానీ ఎడమ కాలుకు రాడు పడ్డదల్లా.
అదే ఇంకా కలుక్కో అంటదని బాధ, కలుక్కో అంటదనే బాధ.
అది కలుపు అంటే ఉన్న తీసేస్తే ఏంది, నేను ఉన్నది పోతాను అన్న ఇంటికాడ అన్నకాడ నువ్వేమరు రోజు నిన్నే కోరుతుందిగా.
ఏంటిది?
మంచిగా అయిందా నీకు, మంచిగా అయిందిరా గుంజి అని.
నిన్నే నువ్వు గుద్దవనే తిరిగి మా వెనకాల ఎల్లెలకల బండుడే.
అవి గట్ల చూడు ఎప్పుడు ఎక్కిన బావా దాసల అయ్యో ఓ బావా దాసల
అందుకనే అరే నీ ఏం మనిషి నువ్వు?
ఎడ చూస్తారు
అలా నువ్వే పడితే నువ్వే అంటే ఓ ఓ బావ దాసలు వస్తారు తక్కువ, దాసలు వస్తారు తక్కువ అంటే నీ ఇద్దరే కాస్తానే పడితే.
ఏరే గట్ల కాదు బావ, దాసోళ్ళు వస్తాను ఊరవతల కాన్న సంగోయి గుడి గుడి కాడ నువ్వు పొద్దున్న దాకా ఉండు, పొద్దు కంగ నా మాలకాడికి రా.
సరే పిల్ల, మరి వాళ్ళ మాత్రం గుర్రం అది, ఆ గుర్రాన్ని మాత్రం వేసుకొని పిల్లగాడు అవ ఊరవతలు ఉన్నది కాళ్ళ సంగోయి దేవుడు, ఆయన కూడా మాత్రం శివుడేనట. అదో అవతారం కాబట్టి అగో శివాలయం కాడ పోయి మాత్రం ఉంటారా అని అట్లా రోజాన రోజులు రోజులు కడతా పొద్దుగాల మాత్రం గుర్రం పెట్టుకొని పోయి పిల్లగాడు ఆ మర్రి మీద గుర్రం పెట్టుకొని పొద్దాక గుళ్ళో ఉంటాడు. పొద్దుగుగా మాత్రం చంద్రవతి మేడకు రావట్టనా.
అట్లా రోజులు కడతారా?
మాటలు కలిసిన ముచ్చట్లు, చేతులు కలిసిన చప్పట్లు.
అవు.
అవి అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి వయసు వరుస కదట, కులం ప్రేమ కదట. అవి ఆ పిల్లగాడు పొద్దాక గుడికాడు ఉంటాడు. పొద్దుకాక చంద్రవతి మాలకొచ్చి మాట్లాడుతాడు. ఈ చంద్రవతి ఇక్కడ ఉన్నదా?
ఆ.
ఈ చంద్రవతిని అన్న.